నమస్తే వెల్కమ్ టు బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీ వైజాగ్ సార్ నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉంది సార్ మీరు పొలిటీషియన్ ఒక ముందు ఒక మంచి ఆంటర్ప్రినర్ అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్ అండ్ నేను కూడా ఒక ఆంటర్ప్రినర్ ని యూత్ ని ఆంటర్ప్రినర్ గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్ ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రియర్ అంట వైజాగ్ నుంచి మీరు పాలిటిషియన్ మీ పాలిటిక్స్ యాక్టివ్ పాలిటిక్స్ ముందరు యువర్ అ సక్సెస్ఫుల్ ఆంటర్ప్రన్యూర్ యాజ్ అ యంగ్ ఆంటర్ప్రన్యూర్ వుడ్ యూ లైక్ టు గివ్ హర్ సమ్ అడ్వైజ్ ఆర్ సజెషన్స్ అమ్మా నేను ఐ టేక్ ద లిబర్టీ టు టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ సిఎం గారు అన్నా ప్లీజ్ అన్నా కూర్చోండి అన్న ప్లీజ్ దయచేసి కూర్చోండి ఐ విల్ టేక్ ద లిబర్టీ టు స్పీక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ సీఎం గారు ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగ్ ఆయన ఆంటర్ప్రెన్యూర్ జర్నీ కూడా అంత ఇన్స్పైరింగ్ మీరు దయచేసి లుక్ అప్ ఆన్ ది ఇంటర్నెట్ ఆయన లైఫ్ ఒక లెసన్ లాట్ టు లర్న్ ఫర్ యంగ్ పీపుల్ లైఫ్ అన్నా నా పేరు శృతి నేను బీటెక్ చదువుతున్నాను మేము ఇంటర్ చదివేటప్పుడు చాలా ఎక్స్పెక్ట్ చేసి బీటెక్ జాయిన్ అవుతున్నాం కానీ మాకు సరైన ప్లేస్మెంట్స్ లేవు ఈసీఈల్ఈ స్టూడెంట్స్ కూడా వాళ్ళకు తగ్గ జాబ్స్ ప్లేస్మెంట్స్ లేకుండా సఫర్ అవుతున్నారు మన పార్టీ అధికారంలోకి వచ్చాక మీరు ప్లేస్మెంట్స్ తీసుకొస్తారా కంపెనీస్ తీసుకొస్తాం ఇప్పుడు బాబు గారు అంటే ఒక బ్రాండ్ జగన్ బాబుగారు అంటే ఒక బ్రాండ్ బాబు గారంటే మైక్రోసాఫ్ట్ ఐఎస్బి సైబరాబాద్ ఇవన్నీ గుర్తొస్తాయి జగన్ అంటే మీకు ఏం గుర్తు వస్తుందండి జైలా జేబ్రాండా కొంతమంది జైలు అన్నారు కొంతమంది బ్రాండ్లు అన్నారు గత నాలుగు సంవత్సరాలు రెండు నెలలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క పరిశ్రమను వచ్చిందా ఒక్క పరిశ్రమను వచ్చిందా మీరు చెప్పండి నేను తెలియక అడుగుతున్నా ఒక్క పరిశ్రమను వచ్చిందా ఉన్న పరిశ్రమలే పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి ఒక ఉదాహరణ ఇస్తా రాయలసీమకి అమర్ అనేది పెద్ద పరిశ్రమ చాలా మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది అమర్ రాజా బ్యాటరీస్ అమర్ రాజా బ్యాటరీస్ అనే పరిశ్రమ ఆంధ్ర రాష్ట్రానికి హైయెస్ట్ ఇన్కమ్ ట్యాక్స్ పేయింగ్ కంపెనీ హైయెస్ట్ అలాంటి కంపెనీ పైన పొల్యూషన్ బోర్డు ద్వారా రేడ్లు చేయించి ఇప్పుడు ఏకంగా మెగా ఇన్వెస్ట్మెంట్ ని తెలంగాణకు పంపించేశారు జగన్ రెండోది రిలయన్స్ ఇట్లనే వాళ్ళకి కావాల్సిన అనుమతులు సరైన టైం లేక వాళ్ళని పంపించేశారు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్